నమస్తే, welcome to Y news. నేను పుష్ప.
తునిలో నా విజయముందిలే ఓ యమ్మాలార యనమలదే విజయమందిలే.
తునిలో నా విజయముందిలే ఓ యమ్మలార యనమలదే విజయమందిలే.
తునిలో నా విజయముంది యనమలదే గెలుపంది.
తునిలో నా విజయమంది యనమలదే గెలుపంది.
తొండంగితో పుట్టునందిలే ఓ యమ్మాలార చెల్లెల్లా దీవెనందిలే. తొండంగితో పుట్టునంది చెల్లెల్లా దీవెనంది.
తొండంగితో పుట్టునంది చెల్లెల్లా దీవెనంది.
కోటానందూరు అందిలే ఓ యమ్మాలార విజయము కాయమందిలే. కోటానందూరు అంది విజయము కాయమంది.
కోటానందూరు అంది విజయము కాయమంది.
తుని మండలం భలే అందిలే ఓ యమ్మాలార యనమలకు తోడన్నదిలే. తుని మండలం భలే అంది యనమలకు తోడంది.
తుని మండలం భలే అంది యనమలకు తోడంది.
అరే తుని టౌను సయ్యందిలే ఓ యమ్మాలార అభివృద్ధికే ఓటన్నదిలే. తుని టౌను సయ్యంది అభివృద్ధికే ఓటంది.
తుని టౌను సయ్యంది అభివృద్ధికి ఓటంది.
ఏ ఎంకట నగరమందిలే ఓ యమ్మాలార యనమలకు ఎదురేంటాని. ఏ ఎంకట నగరమంది యనమలకు ఎదురేంటని.
ఏ ఎంకట నగరమంది యనమలకు ఎదురేంటని.
పెరమల్లాపురమందిలే ఓ యమ్మాలార యనమలనే పెద్ద అందిలే. పెరమల్లాపురమంది యనమలనే పెద్ద అంది.
పెరమల్లాపురమంది యనమలనే పెద్ద అంది.
చిన్నయపాలెం కోదాడాలే ఓ యమ్మాలార కొండంతా అండన్నైలే. చిన్నయపాలెం కోదాడ కొండంతా అండన్నై.
చిన్నయపాలెం కోదాడ కొండంతా అండన్నై.
చేవగల్ల ఎనుమలన్నై.
ఒలివేరు చామవరం చేవగల్ల యనమలన్నై.
వెంకటపురం రాజుపేటలే ఓ యమ్మాలార యనమలకు జయ్యన్నైలే. వెంకటపురం రాజుపేట యనమలకు జయ్యన్నై.
వెంకటపురం రాజుపేట యనమలకు జయ్యన్నై.
గవరపేట రాపాకాలే ఓ యమ్మాలార కాంగ్రెసును కాదన్నవిలే. గవరపేట రాపాక కాంగ్రెసును కాదన్నవి.
గవరపేట రాపాక కాంగ్రెసును కాదన్నవి.
తాళ్ళూరు వల్లూరులే ఓ యమ్మాలార తెలుగుదేశం పార్టీ అన్నవిలే. తాళ్ళూరు వల్లూరు తెలుగుదేశం పార్టీ అన్నవి.
తాళ్ళూరు వల్లూరు తెలుగుదేశం పార్టీ అన్నవి.
సత్తయపేటలో కొత్తూరు ఓ యమ్మాలార రామకృష్ణుని విజయమన్నైలే.
పేటలోవ కొత్తురు రామకృష్ణుని విజయమన్నై.
సత్తయ్యపేటలో కొత్తురు రామకృష్ణుని విజయమన్నై.
రేకపాలెం గట్ల బీడులే ఓ ఎమ్మాలార సైకిలెక్కి వెళుతున్నయిలే. రేకపాలెం గట్ల బీడులు సైకిలెక్కి వెళుతున్నాయి.
రేకపాలెం గట్ల బీడులు సైకిలెక్కి వెళుతున్నాయి.
తుని టౌనుల వీధులన్నీను ఓ ఎమ్మాలార యనమలను మంత్రన్నయిలే. తుని టౌనుల వీధులన్నీ యనమలను మంత్రన్నై.
తుని టౌనుల వీధులన్నీ యనమలను మంత్రన్నై.
తునిలో నా విజయముందిలే ఓ ఎమ్మాలార యనమలదే విజయమందిలే. తునిలో నా విజయముంది యనమలదే గెలుపంది.
తునిలో.
అందరికీ నమస్కారం. ఇవాళ రాజుపేట గ్రామం రావడం జరిగింది. ఇక్కడ ఆడవాళ్ళందరూ ఎలక్షన్ కన్నా ముందు నేను ఎప్పుడైతే డోర్ టు డోర్ యాత్ర చేశానో, మీ ఇంటికి మీ దివ్య అనే కార్యక్రమం చేశానో, అప్పుడు ఈ రాజుపేట ఆడవాళ్ళందరూ కూడా ఆ తలుపులమ్మలో లో తల్లికి మొక్కుకున్నారు. పాదయాత్రగా మేము రాజుపేట నుంచి లో తల్లి వరకు మేము పాదయాత్రగా ఒకవేళ కనుక మా దివ్యమ్మ కనుక గెలిస్తే, మా టీడీపీ ప్రభుత్వం మళ్ళీ వస్తే మేము తప్పకుండా ఇక్కడ నుంచి రాజుపేట నుంచి తలుపులమ్మ లో తల్లి వరకు పాదయాత్రగా వస్తామని వాళ్ళు మొక్కుకున్నారు. ఆ మొక్కు ఇవాళ తీర్చుకోవడం జరుగుతుంది. వాళ్ళతో పాటు కూడా నేను పొద్దున 8:30కు మొదలు పెట్టాను. ఇవాళ పాదయాత్ర ఇంచుమించు సుమారు గంట పడుతుంది లోతల్లి వెళ్ళే వరకు. అక్కడి వరకు వీళ్ళందరూ కూడా పాదయాత్ర కొనసాగిస్తారు, వాళ్ళ మొక్కు కూడా తీర్చుకుంటారు. అలాగే రాజుపేట ఆడవాళ్ళందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు, నా ప్రత్యేక కృతజ్ఞతలు. ఎందుకంటే నా మేలు గురించి ఆలోచించారు, వాళ్ళ గ్రామ మేలు గురించి ఆలోచించారు, అలాగే రాష్ట్ర మేలు గురించి వాళ్ళంతా ఆలోచించి ఇవాళ ఈ పాదయాత్ర చేపట్టడం జరిగింది. ఆ తలుపులమ్మ దయ రాజుపేటకే కాకుండా మొత్తం తుని నియోజకవర్గానికి, రాష్ట్రం మొత్తానికి ఉండాలని నేను ఆశిస్తున్నాను.